హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో టేస్టీగా బయట చేసేంత రుచిగా రావాలంటే నేను చేసే ప్రాసెస్ని ఒకసారి ఫాలో అయిపోండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. తర్వాత బాగా ఫ్రై చేయాలండి. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక 2 ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని సన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకుందామండి. ఓన్లీ ఎల్లో ఎగ్ని మాత్రమే కట్ చేసేసుకున్నాము. తర్వాత బాగా ఫ్రై అయ్యాక 1 లేదా 2 ఎగ్స్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ట్రై చేయొచ్చండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఎగ్ని పక్కన తీసి పెట్టుకొని తర్వాత అదే కడాయిలో ఆయిల్ పోసుకొని మళ్ళీ ఇంకొంచెం ఎర్రగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న సైజు టమోటాని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని ఇందులోకి యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యాక మనం బాయిల్ చేసి పెట్టుకొని కట్ చేసుకున్న ఎగ్ని ఇందులో యాడ్ చేయాలండి. నేను సాస్లు ఏమి యూస్ చేయకుండా సింపుల్గా ఈజీగా చెప్తున్నానండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు కొంచెం కారం, తర్వాత కొద్దిగా గరం మసాలా, తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడర్ అని, అదే అండి మిరియాల పౌడర్ని యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్ని యాడ్ చేశానండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి.
బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనము టేస్టింగ్ సాల్టు, టమాటా సాసు అవి ఇవి కెచప్లు ఏమి యూస్ చేయకుండా హెల్తీగా చేస్తున్నానండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్టింగ్ సాల్ట్ అనేది మన హెల్త్కి అంత మంచిది కాదు, అందుకే మీరు కూడా దాన్ని అసలు యూస్ చేయొద్దు. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వైట్ రైస్ని యాడ్ చేయాలండి. మీరు కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదండి. ఇప్పుడు మనం ఈ రైస్ని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేయండి. ఒకవేళ మీకు సరిపోయింది అనుకుంటే ఓకే, ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేయండి. మీకు కానీ నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేయండి. బాగా మిక్స్ చేయండి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ నా స్టైల్లో మీ అందరికీ నచ్చేలా హెల్తీగా కూడాను చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఉంటా అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, tata, see you. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటా అండి, బాయ్, టాటా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.